ఎట్టకేలకు దాదాపుగా తొమ్మిది నెలల నిరీక్షణ తర్వాత sunita williams భూమి మీదకి సేఫ్గా ల్యాండ్ అయ్యారు. ఆమె దాదాపుగా ఒక మనకి మనకు అందిన సమాచారం ప్రకారం మూడు గంటల ప్రాంతం, అంటే తెల్లారుజామున మూడు గంటల ప్రాంతంలో భూమిపైకి సేఫ్గా ల్యాండ్ అయ్యారు, బయటకు వచ్చారు. బయటకు వచ్చిన విజువల్స్, ఫొటోస్ అన్నీ కూడా నెట్లో హల్చల్ చేస్తున్నాయి. విజువల్స్ మనం చూపించలేం కానీ ఫొటోస్ చూపించవచ్చు అనుకుంటా. సో భూమి మీదకి దిగిన తర్వాత sunita williams ఫస్ట్ ఎక్స్ప్రెషన్ ఇదే. ఆమె ఫేస్లో చూడొచ్చు మనం ఎంత హ్యాపీగా ఉన్నారంటే, దాదాపుగా తొమ్మిది నెలల తర్వాత, అంటే మళ్ళీ తిరిగి భూమిపైకి వస్తామా రామా ఏంటి అనే సిట్యువేషన్లో తొమ్మిది నెలల తర్వాత ఎట్టకేలకు భూమి మీదకి వచ్చిన తర్వాత sunita williams యొక్క మొదటి ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఉందో. ఎంతో ఉత్కంఠత, ఎంతో ఉత్సాహం, నిరుత్సాహాల మధ్య వస్తారా రారా, ఏం జరుగుద్ది, ఎలా వస్తారు, దారులు ఏమన్నా అయితే ఏంటి, వీటన్నిటినీ పటాపంచలు చేసుకుంటూ మొత్తానికైతే సేఫ్గా వచ్చారు. దీని గురించి ఒక చిన్న విషయం చెప్తాను. అంతరిక్షంలోకి sunita williams వెళ్ళింది కేవలం ఎయిట్ డేస్ కోసం ఏంటండి, ఎయిట్ డేస్ కోసం మాత్రమే అక్కడికి వెళ్ళారు. కానీ అనుకోని పరిస్థితుల వల్ల దాదాపుగా రెండు వందల ఎనభై ఆరు రోజులు అక్కడే ఉండాల్సి వచ్చిందంట. అయినా sunita williams ధైర్యం కోల్పోలేదు. ఐఎస్ఎస్లో రోజు తన డ్యూటీ చేస్తూనే ఉన్నారు. ఎన్నో సవాళ్ళు ఎదురైనా, ఆరోగ్య సమస్యలు వచ్చినా తట్టుకొని నిలబడ్డారు. తాజాగా క్యాప్సూల్ని స్ట్రెచర్ పైకి బయటికి వచ్చాక చెయ్యి ఊపుతూ నవ్వారు. ఆమెను హాస్పిటల్కి తరలించారు. దాదాపుగా ఫార్టీ ఫైవ్ డేస్ ఆమె హాస్పిటల్లోనే ఉండబోతున్నారంట. నిజంగా హ్యాట్సఫ్ అండి. అన్ని రోజులు అక్కడ ఉండి ఆ వెదర్లో, అక్కడ గ్రావిటీ ఉండదు, కనీసం నీళ్లు కూడా తాగలేని పరిస్థితి, స్నానం కూడా చేయలేని పరిస్థితి, గాల్లో తేలుతుండాలి, జుట్టు అంతా ఇలా చూస్తుంటాం మనం, అది అంతా కూడా ఆ పరిస్థితుల నుంచి తట్టుకొని దాదాపుగా రెండు వందల ఎనభై ఆరు రోజులు ప్రపంచంలో చరిత్రలో ఇదే మొదటిసారి ఒక మనిషి అంతరిక్షంలో ఎన్ని రోజులు ఉంటాం అయితే ఇదే మొదటిసారి. అయితే ఈమెతో పాటు విల్మోర్ అనే ఒక అతను కూడా ఉన్నారు. వీళ్ళిద్దరూ మొత్తానికైతే సేఫ్గా భూమికి తిరిగి వచ్చారు. సురక్షితంగా భూమికి చేరిన భారత్ సంతతి వ్యోమగామి క్రూ డ్రాగన్ వ్యోమనౌక నుంచి బయటకు వచ్చిన అనంతరం sunita williams అభివాదం. ఫ్లోరిడా తీరంలో సాఫీగా దిగిన క్రూ డ్రాగన్ మహా ఉత్కంఠకు తెరపడింది. సుదీర్ఘ నిరీక్షణకు ఫలించింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో తొమ్మిది నెలలుగా చిక్కుకుపోయిన భారత్ సంతతి వ్యోమగామి sunita williams, బూచ్ విల్మోర్ ప్రపంచమంతా తిరిగి ప్రపంచమంతా ఊపిరి బిగబెట్టి చూస్తున్న వేళ భారత కాలమానం ప్రకారం బుధవారం తెల్లారుజామున, అంటే ఇవాళ మార్నింగ్ త్రీ ట్వంటీ సెవెన్ అంటే ఉదయం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఆమె అమెరికాలోని ఫ్లోరిడా తీరంలోని సాగరజలంలో దిగారు. స్పేస్ ఎక్స్కు చెందిన క్రూ డ్రాగన్ ఫ్రీడమ్ వారిని సురక్షితంగా పుడమికి తీసుకొచ్చింది. సునీత విల్మోర్లతో పాటు నాసాకు చెందిన కమాండర్ నిక్ హేగ్, రష్యా వ్యోమగామి అలెగ్జాండర్ గోర్బునోవ్ కూడా ఐఏఎస్ఎస్ నుంచి ఐఎస్ఎస్ నుంచి ఇదే వ్యోమనౌకలో పుడమికి చేరుకున్నారు. అంతకుముందు ఐఎస్ఎస్ నుంచి భూమికి వీరి ప్రయాణం నిర్దేశిత పరిమితాలకు అనుగుణంగా సాగింది. కేవలం ఎనిమిది రోజుల యాత్ర కోసం నిరుడు జూన్ ఐదున ఐఎస్ఎస్కు వెళ్లిన సునీత విల్మోర్ చివరకు ఏకంగా రెండు వందల ఎనభై ఆరు రోజులు అక్కడే గడపాల్సి వచ్చిన సంగతి తెలిసిందే. పుడమికి తిరిగి బయలుదేరే ముందు ఐఎస్ఎస్లోని వ్యోమగాములకు సునీత, విల్మోర్, నిక్ హేగ్, గోర్బునోవ్ వీడ్కోలు పలికారు. అంతా కలిసి ఫోటోలు తీసుకుని సందడి చేశారు. అనంతరం సునీత బృందం తమతో పాటు తమ వస్తువులను ప్యాక్ చేసుకొని అంతరిక్ష కేంద్రానికి అనుసంధానమై భారత కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు క్రూ డ్రాగన్ వ్యోమ నౌక తలుపు మూసివేత ప్రక్రియ ప్రారంభమైంది. ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు క్రూ డ్రాగన్ ఐఎస్ఎస్తో విడిపోవటంతో మొదలు దీన్ని అన్డాకింగ్ అంటారంట అండి. భూమి దిశగా పదిహేడు గంటల ప్రయాణం మొదలుపెట్టింది. ఇందుకోసం పలుమార్లు రాకెట్ ప్రజ్వలన విన్యా విన్యాసాలు చేపట్టింది. ఆ వెంటనే భూమిపై ల్యాండింగ్ ప్రదేశం దిశగా క్రూ డ్రాగన్ ముందు భాగంలోని నాలుగు డ్రాకో ఇంజనీర్ల ప్రజ్వలన మొదలైంది. ఏడున్నర నిమిషాల పాటు ఈ ప్రక్రియ కొనసాగింది. తర్వాత భూ వాతావరణంలోకి ప్రవేశం కోసం కోన్ భాగాన్ని వ్యోమనౌక మూసేసింది. రీఎంట్రీ సమయంలో తలెత్తే తీవ్రస్థాయి వేడిమి నుంచి వ్యోమగాములను సురక్షితంగా ఉంచే వ్యవస్థ ఆన్ అయింది. రీఎంట్రీ సమయంలో భూ వాతావరణంలోకి వ్యోమనౌక చాలా వేగంగా ప్రవేశించింది. ఆ రాపిడి కారణంగా ఏకంగా పదహారు వందల యాభై డిగ్రీల వేడి ఉష్ణోగ్రత వచ్చిందండి. వామ్మో, చూసారా? ఆ ర్యాకెట్ ఏదైతే ఉందో అది అక్కడి నుంచి భూమిలోకి, అంటే మన భూ కక్షలోకి ఎంటర్ అయితే ఆ స్పీడ్ ఎంతకి, ఆ స్పీడ్కి వచ్చిన వేడి పదహారు వందల యాభై డిగ్రీలు అంట. అంటే మామూలుగా అయితే మనిషిగా మనిషి ఒకవేళ బాడీ అయితే పీస్ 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 అయిపోద్ది అనమాట. అంటే హలీం కూడా మిగలదు అనమాట, అంత ఇదైపోతుంది. ఆ తర్వాత వ్యోమనౌక చుట్టూ ప్లాస్మా పేరుకుపోయింది. దాంతో కొంతసేపు వ్యోమనౌకతో కమ్యూనికేషన్ తెగిపోయి ఉత్కంఠ ఏర్పడిందంట. వ్యోమనౌక చుట్టూ ఉష్ణ కవచం సమర్థవంతంగా పనిచేసి ఆ వేడిని తట్టుకుంది. రీఎంట్రీ తర్వాత రేడియో సైలెన్స్ని ఛేదిస్తూ కమాండర్ నిక్ హెగ్ మాట్లాడటంతో కమాండర్ సెంటర్లో అందరిలో ఆనందం వెల్లివిరిసింది. అంటే ఇక్కడ కాసేపు టెన్షన్ పడ్డారు. ఆ వేడికి చుట్టూతో ఒక పొర ఏర్పడిపోయి లోపలతో కమ్యూనికేషన్ కట్ అయిపోయేసరికి ఏంటి ఏమవుతుంది, సేఫ్గా వస్తారా అని కాసేపు అందరు కంగారు పడ్డారంట. ఆ తర్వాత మళ్ళీ ఊపిరి పీల్చుకున్నారు. ఇక సాగర జలాలకు పద్దెనిమిది వేల అడుగుల ఎత్తులో ఉండే వ్యోమనౌకలోని రెండు డ్రోగ్ చూట్లు విచ్చుకున్నాయి. ఆ సమయంలో వ్యోమనౌక వేగం గంటకు ఐదు వందల అరవై కిలోమీటర్లు. డ్రోగ్ చుట్టూ సమర్థవంతంగా పనిచేయటంతో క్రూ డ్రాగన్ వేగంగా గణనీయంగా తగ్గిపోయింది. వ్యోమనౌక వేగం గంటకు నూట తొంభై కిలోమీటర్లు చేరుకోగానే సాగర జలాల నుంచి ఆరు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో రెండు ప్రధాన పారాచూట్లు విచ్చుకున్నాయి. డ్రోగ్ చూట్లు, పారాచూట్లు క్రూ డ్రాగన్ వేగానికి సమర్థంగా కళ్ళెం వేయటంతో కమాండ్ సెంటర్లో చప్పట్లు మార్మోగాయి. ఆపై ఫ్లోరిడాలోని తల తలహాసీ తీరంలో సముద్ర జలాల్లో వ్యోమనౌకలో నెమ్మదిగా దిగింది. నిమిషాల వ్యవధిలోనే స్పీడ్ బోట్లో అక్కడికి రికవరీ సిబ్బంది దూసుకొచ్చారు. పరిస్థితులన్నీ సాధారణ స్థితిలో ఉన్నాయని నిర్ధారించుకున్నాక వ్యోమనౌకను మేఘన్ నౌకపై చేర్చారు.
ఆపై లోపల నలుగురు వ్యామోనౌక వ్యామోగాములను స్పేస్ ఎక్స్ సిబ్బంది జాగ్రత్తగా ఒక్కొక్కరిని బయటికి తీసుకొచ్చారు. తొలుత కమాండర్ నిక్ హెగ్, ఆ తర్వాత వరుసగా అలెగ్జాండర్, sunita williams, విల్మోర్ వ్యామోక నుంచి బయటకు వచ్చారు. క్రూ డ్రాగన్ నుంచి బయటకు రాగానే సునీత ఆనందంతో చేతులూపుతూ అభివాదం చేశారు. అసలు ఇంతకాలం వీళ్ళు ఎందుకు ఉండిపోయారంటే అండి, లీకేజ్ అంటండి అక్కడ. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఐదున సారీ జూన్ ఐదున ప్రయోగించిన బోయింగ్ వ్యామోనౌక స్టార్ లైనర్లో సునీత విల్మోర్లు ఐఎస్ఎస్కు చేరుకున్నారు. ఆ ప్రయాణంలోనే ఈ స్పేస్ క్యాప్సూల్ అనేక ఇబ్బందులు ఉత్పన్నమయ్యాయి. హీలియం లీకేజ్ సమస్య వేధించింది. అయితే సాఫీగానే అది ఐఎస్ఎస్కు చేరుకుంది. ముందు నిర్దేశించిన ప్రణాళిక ప్రకారం ఎనిమిది రోజుల పాటు ఆ తర్వాత వ్యామోనౌకలు ఇద్దరూ అదే క్యాప్సూల్లో పుడమిని చేరుకోవాల్సి ఉంటుంది. అయితే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యల కారణంగా తలెత్తడంతో అందులో వ్యామోగాములను పంపడం ప్రమాదకరం కావచ్చని నాసా భావించింది. దీంతో మానవరహితంగానే ఆ వ్యామోనౌకను భూమిపైకి రప్పించింది. నాటి నుంచి సునీత విల్మోర్లు ఐఎస్ఎస్లోనే చిక్కుకుపోయారు. ఇంతకాలం వారు అక్కడే ఉండాల్సి రావడంతో వారి ఆరోగ్యం, భద్రతపై ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు వ్యక్తమయ్యాయి. సునీత విలియమ్స్ను ప్రధాని నరేంద్ర మోడీ భారత్కు ఆహ్వానించారు. ఈ మేరకు ఆమె రాసిన లేఖను ఢిల్లీలో తనను కలిసిన నాసా మాజీ వ్యోమగామి మైక్ మాసిమోనుకు అందించారు. అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన sunita williams ఎట్టకేలకు తొమ్మిది నెలల తర్వాత భూమికి తిరిగి రావడంతో గుజరాత్లోని మెహసానా జిల్లాలో గల జలాసంలో ఉంటున్న ఆమె పూర్వీకులు సంబరాలు చేసుకున్నారు. సునీత తండ్రి దీపక్ పాండ్యా నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో జలాసన్ నుంచి అమెరికా వలస వెళ్ళారంట. సో ఎట్టకేలకు సేఫ్గా తిరిగి వచ్చారు. భూమిపైకి వచ్చిన తర్వాత చూడండి ఈ ఫోటో నిజంగా భలే ఉంది చూడండి. ఆమె అంటే ఆమె ఫేస్లో ఆనందం, భూమిపైకి తిరిగి వచ్చాం, ఇంటికి తిరిగి వచ్చాం. మనం ఎక్కడైనా కొన్ని రోజులు వెళ్తేనే ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్తామని చూస్తాం. అలాంటిది రెండు వందల ఎనభై ఆరు రోజులు అక్కడ ఉండి భూమిని చూస్తూ ఇంటిని చూస్తూ గడిపారు ఆమె. నిజంగా ఆమె ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ ఆనందం మాటల్లో చెప్పలేనిది నిజంగా కదా. ఇది కూడా అంటే ఎంతో కొద్ది మందికి అదృష్టం, మనం భూమి బయటికి వెళ్ళి భూమిని చూడటం, అంతరిక్షంలో ఉంటాం అంటే చూడటానికి అంతా బాగానే ఉంటుంది, కానీ అక్కడ సీన్లో రియాలిటీలో అంత తేలిగ్గా ఉండదు.